ఓసిని కథ కగ్గిదలగా. ఇగో గీ సారుకు పాపం కొలువు చేస్తున్నందుకు సర్కారోళ్ళు ఇస్తున్న పైసలు సరిపోతలేనట్టున్నాయి కదా. గీ సారు పేరు బి ఆనంద్ కుమార్. ఈయన ఎస్సీ సహకార అభివృద్ధి సంస్థ జనరల్ మేనేజర్ అట. గుత్తేదారుకు బిల్లు చెల్లించేందుకు ఆనంద్ కుమార్ సారు ఈ గుత్తేదారును 1,33,000 లంచం అడిగిండట. అసలు ముచ్చట ఏందంటే అవ్వోటి ఇవ్వోటి నిర్మాణం పనులు చేసినందుకు గుత్తేదారుకు 33,32,350 రూపాయలు మంజూరైనాయట. అయితే బిల్లు చెల్లించడానికి ఆనంద్ కుమారు 1,33,000 లంచం ఇవ్వాలని డిమాండ్ చేసిండట. ఇక దీంతో గుత్తేదారు గుట్టు సప్పుడు కాకుండా ఏసీబీ అధికారులను కలిసి జరిగిన ముచ్చటంతా పూసగుచ్చినట్టు చెప్పిండట. సరే పాపం సారు కరువులు ఉన్నట్టుండు, నువ్వు పోయి 1,00,000 రూపాయలు ఇచ్చినట్టు చెయ్యు, మిగతా కథ మేము చూసుకుంటామని ఏసీబీ వాళ్ళు అన్నారట. ఇక గుత్తేదారు 1,00,000 రూపాయలు లంచం ఇస్తున్న టైంలో ఆయంత ఏసీబీ అధికారులు ముందుగాల అనుకున్నట్టే దాడి చేసి ఇగో గీ సారును పట్టుకున్నారు. ఆనంద్ కుమార్ను అరెస్ట్ చేసి ఏసీబీ ప్రత్యేక కోర్టులో హాజరు వరుసగా రిమాండ్ విధించడంతో ఈయనను చంచల్గూడ జైలుకు తీసుకుపోయిండ్రట. జీతం పైసలు జాలకపోతే ఖర్చులు తక్కువ చేసుకోవాలి గాని గిట్ల లంచం తీసుకుంటే ఎట్లా సారు? అయినా చదువు చదివి కొలువు కోసం కట్టపడ్డా ఇక అల్కగా పైసలు సంపాదిద్దాం అనుకున్నావా ఏంది? అత్యాశకు పోయి అట్టిగా నౌకరు పోగొట్టుకుని జైలు పాలైతివి. లంచం తీసుకునేటోళ్ళు గిప్పటికైనా మారుండ్రి జర.